నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ 106. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. తేజ్ షాక్గా ప్రేమ్ వైపు చూస్తూ, ఏం మాట్లాడుతున్నావురా, అను నీ మరదలేంటి అని షాక్గా అడుగుతాడు. ప్రేమ్ చైర్లో కూర్చోగానే తేజ్ కూడా అయోమయంగా ప్రేమ్కి ఎదురుగా కూర్చుని, ఏమైంది ప్రేమ్, ఎందుకు నీ ఫేసు అంత డల్గా కనిపిస్తుంది? ఒక్క మాట కూడా చెప్పకుండా సడన్గా బెంగళూరుకు వచ్చేసావు, ఇంతకీ సిస్టర్ కూడా వచ్చిందా అని తేజ్ అర్థం కాక అడుగుతుంటే, వచ్చింది, కానీ నాతో మాట్లాడటం లేదు, అసలు నా ఫేస్ చూడ్డానికి కూడా ఇష్టపడడం లేదు అని ప్రేమ్ వెనక్కి వాలి కళ్ళు మూసుకుని చిన్నగా అంటుంటే, ఏం మాట్లాడుతున్నావురా, సిస్టర్ నీతో మాట్లాడకపోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అని తేజ్ కంగారుగా అంటాడు. ఇంకా రామచంద్రయ్య గారి విషయంలో తన తల్లి చేసిన మోసం, తర్వాత అక్కడ జరిగింది మొత్తం చెప్పగానే తేజ్ అయితే ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతాడు. ముందు అమ్మకి ఉన్న అహంకారం తగ్గించాలి, అప్పుడు కానీ ఈ ప్రాబ్లమ్స్ అన్నింటికీ సొల్యూషన్ దొరకదు అని ప్రేమ్ అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావురా, అను వాళ్ళ ఫాదర్ నీకు సొంత మావయ్య, అను నీకు సొంత మరదలు, అయినా ఆంటీ సొంత అన్నయ్యని అలా ఎలా మోసం చేయగలిగారా? అంటే ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ఆస్తిలో సగం ఆస్తి అనుకి చెందిందే కదా అని తేజ్ అడుగుతుంటే, అవునరా, ఇప్పుడున్న కంపెనీ అనే కాదు, ప్రతి బ్రాంచ్లో కూడా వాళ్ళకి షేర్ ఉంది. ఎందుకంటే మావయ్య ఇచ్చిన అమౌంట్తోనే కంపెనీ పెట్టారు, దాంట్లో వచ్చిన లాభాలతోనే చాలా ప్లేసెస్లో బ్రాంచెస్ ఓపెన్ చేశారు. అలాంటప్పుడు ప్రతి దాంట్లో మావయ్యకి తప్పకుండా షేర్ ఉంటుంది. కానీ అమ్మ మావయ్యని చాలా దారుణంగా చీట్ చేసింది. అది గుర్తుకొస్తుంటేనే నేను భరించలేకపోతున్నాను. దానికి తోడు అను పడే బాధ ఇంకా నరకంగా అనిపిస్తుంది. ఆ విషయంలో అనుని కూడా తప్పు పట్టలేనురా. ఎందుకంటే అమ్మ మోసం చేసిన తర్వాత అను ఫ్యామిలీ ఎంత సఫర్ అయ్యారో నాకు అర్థమైంది. మావయ్యకి హెల్త్ డిస్టర్బ్ అవ్వడం, తన జాబు పోగొట్టుకోవడం, అను వాళ్ళని పెంచడం కోసం మావయ్య చాలా కష్టపడటం అన్నీ అను మనసులో అలాగే ఉండిపోయాయి. నేనంటే తనకి కోపం లేదురా, కానీ జరిగిపోయిన దాని గురించి అను చాలా బాధపడుతుంది. ఆ విషయంలో నన్ను దూరం పెడుతుంది, అంతే తప్ప దానికి నేనంటే ప్రాణం అని ప్రేమ్ బాధగా అంటుంటే, తేజ్ ప్రేమ్ చేతిపై తన చేతిని వేసి, అసలేంట్రా నీ లైఫ్లోనే ఇలా జరుగుతుంది, చిన్నప్పటి నుండి ఎలాగో పేరెంట్స్ ప్రేమని అందుకోలేకపోయావు, కనీసం సిస్టర్ నీ లైఫ్లోకి వచ్చిన తర్వాత నువ్వు హ్యాపీగా ఉంటావని ఎంతలా అనుకున్నానో తెలుసా, కానీ చివరికి సిస్టర్ కూడా నిన్ను దూరం పెడుతుంది. నువ్వు ఎంతలా పెయిన్ అనుభవిస్తున్నావో నాకు అర్థమవుతుందిరా అని తేజ్ కూడా చాలా బాధపడతాడు.
చెప్పాను కదా తేజ్, వీటన్నింటికి ఒకటే సొల్యూషన్, అమ్మ మారడం, మావయ్య కాళ్ళని పట్టుకుని తను తప్పు చేశానని ఒప్పుకోవడం. కానీ అలా చేసినంత మాత్రాన వాళ్ళు ఇన్ని సంవత్సరాలు అనుభవించిన బాధల్ని మనం పోగొట్టలేం కదా. ఏదేమైనా నా చేతుల్లో ఉన్నంత వరకు ఎవరూ బాధపడకుండా అందరూ హ్యాపీగా ఉండటానికి ట్రై చేస్తాన్రా. అను ఇంట్లోనే ఉంది. నాకు తెలుసు తను ఆఫీస్కి రావడానికి ఇష్టపడకపోవచ్చని. అందుకే అనుని ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేయడానికి సెక్యూరిటీ కావాలని చెప్పాను. ఆఫీసులో వర్క్ ఎంత పెండింగ్ ఉంది అని ప్రేమ్ అడుగుతుంటే, నువ్వు వెళ్ళి చాలా డేస్ అవుతుంది కదా ప్రేమ్, చాలా వరకు నేను కంప్లీట్ చేశాను, కానీ నువ్వు చూడాల్సిన కొన్ని ఫైల్స్ ఉన్నాయి, మ్యాక్సిమం రేపట్లోగా కంప్లీట్ అయిపోవచ్చు అని తేజ్ చెప్తుంటే, సరేరా పద ఆఫీస్కి వెళ్దాం, ఈ 2 డేస్లో ఈ ఆఫీస్ వర్క్ మొత్తం కంప్లీట్ చేయాలి, తర్వాత నువ్వు చూసుకుందో కానీ తర్వాత నుండి నేను ఇంటికి వెళ్తాను. అమ్మ విషయంలో ఎలా చేంజ్ తీసుకురావాలో ఆలోచించి అమ్మని మార్చే ప్రయత్నం చేస్తాను. అను ఎలాగో నాతో రాదు. ఒకవేళ నేను ఇంటికి వెళ్తే ప్లీజ్ రా, నువ్వు ఈ ఫ్లాట్లోనే ఉండు అని ప్రేమ్ చెప్తుంటే, తప్పకుండా, నువ్వెక్కువ టెన్షన్ పడకు, సిస్టర్ని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, ముందు నువ్వు ఆంటీలో ఎలా మార్పు వస్తుందో ఆలోచించు, సరే పదా అని చెప్పి ఇంకా తేజ్ ప్రేమ్ ఇద్దరు కూడా ఫ్లాట్కి లాక్ వేసి ఆనుని చాలా జాగ్రత్తగా చూసుకోమని సెక్యూరిటీకి చెప్పి ఆఫీస్కి స్టార్ట్ అవుతారు. ఇంకా ప్రేమ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత వర్క్లో బిజీ అయిపోతాడు. మరోపక్క అనుకి అన్నీ ఆలోచించడం వల్ల తను అలాగే పడుకుని ఉండిపోతుంది. అందుకే వర్ష కాల్ చేసినా కూడా అను పడుకోవడం వల్ల తను కాల్ అటెండ్ చేయదు. ఇంకా ప్రేమ్ ఆఫీస్ వర్క్లో బిజీగా ఉండటం వల్ల వర్ష కాల్ చేసినా గమనించుకోడు. ఆఫ్టర్నూన్ 3 అవుతుండగా అనుకి మెలకు వచ్చి తన రూమ్లో నుండి బయటకొచ్చి మొత్తం చూడగా ఎక్కడా ప్రేమ్ కనిపించడు. ఇంతలో టేబుల్ పైన లెటర్ రాసి ఉండటం చూసి అను తన చేతిలోకి లెటర్ తీసుకుని చదువుతుంది. అనుకు అర్థమవుతుంది ప్రేమ్ ఫ్లాట్ నుండి బయటికి వెళ్ళిపోయాడు అని. పక్కనే ఉన్న డిషెస్ ఓపెన్ చేసి చూడగా మార్నింగ్ ప్రేమ్ చేసిన బ్రేక్ఫాస్ట్ అలాగే ఉండటం చూడగానే ప్రేమ్ టిఫిన్ చేయలేదని ఆనుకి అర్థమవుతుంటే ఒక్కసారిగా అను కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. తన కోసం లంచ్ కూడా ప్రిపేర్ చేయడం ఆనుకి ఇంకా బాధగా అనిపిస్తుంటే అలాగే సోఫాలో కూర్చుని ఆలోచిస్తుంది.
అసలు నేను నందు విషయంలో ఎందుకింత మూర్ఖత్వంగా ఆలోచిస్తున్నాను? నేనేమన్నా తప్పు చేస్తున్నానా అని అను బాధపడుతూ ఉండగా శారదా గారు తనకి ఊహ తెలిసిన దగ్గర నుండి చాలాసార్లు ఫంక్షన్స్లో కలవడం, తన తండ్రిని అవమానించడం, అంతేకాకుండా తన విషయంలో కూడా వెటకారంగా మాట్లాడడం గుర్తుకు వస్తుంది అనుకి. ఒక ఫంక్షన్లో శారదా గారు అను వైపు చూస్తూ, పర్వాలేదు, చూడ్డానికి చాలా అందంగా ఉన్నావు, పాపం మీ నాన్నకి ఆడపిల్ల పుట్టింది అని తెలియగానే నీకు ఎలా పెళ్లి చేస్తాడా అని ఆలోచించేదాన్ని. కానీ ఇప్పుడు నేను చూస్తుంటే అర్థమవుతుంది మీ నాన్నకి రూపా కూడా ఖర్చు అవ్వదు అని. ఇంత అందంగా ఉంటే ఎవడైనా ఎదురు కట్నమిచ్చి మరీ పెళ్లి చేసుకుంటారు అని శారదా గారు వెటకారంగా నవ్వుతూ మాట్లాడుతున్న మాటలు గుర్తుకు రాగానే అను గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. తన కంట్లో కన్నీళ్ళొస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఇంతలో ప్రేమ్ నాపైన కోపం ఫుడ్డుపై చూపించకు ప్లీజ్ అని రాసిన మాటలు గుర్తుకు రాగానే మార్నింగ్ కూడా తను బ్రేక్ఫాస్ట్ తిననందుకు ప్రేమ్ ఎంత బాధపడి ఉంటాడో అనుకి అర్థమవుతుంది. ఇంకా అను లేచి ఫ్రెష్ అయ్యి ప్రేమ్ ప్రిపేర్ చేసిన లంచ్ కంప్లీట్ చేస్తుంది. ప్రేమ్ మాత్రం వర్క్లో బిజీ అయిపోతాడు. తను మార్నింగ్ నుంచి కూడా ఏమీ తినడు. అను చాలాసార్లు తన ఫ్లాట్ బయటకొచ్చి ప్రేమ్ ఫ్లాట్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంతలో అను చూపు దూరంగా లిఫ్ట్ దగ్గర ఉన్న సెక్యూరిటీ పైన పడుతుంది. అను తన ఫ్లాట్ నుండి బయటకొచ్చిన ప్రతిసారి వాళ్ళు వెంటనే లేచి నుంచోవడం అనుకి ఏమీ అర్థం కాదు. మొదట అనుకి కొంచెం భయంగా అనిపిస్తుంది. అను కూర్చుని ఆలోచిస్తూ ఉండగా అప్పుడు తనకి అనుమానం వస్తుంది. నందు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్లే సమస్య లేదు. అంటే వాళ్ళిద్దరినీ నందు పెట్టాడా? అందుకేనా నేను ఫ్లాట్ నుండి బయటికి వెళ్ళగానే వాళ్ళు నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు? తప్పకుండా అదే జరిగింది. లేకపోతే తను నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళడం అనేది జరగని పని అని అనుకి అర్థమవుతుంది. తర్వాత వర్ష నుండి మిస్డ్ కాల్ ఉండడం గమనించినా కూడా అనుకి ఎవరితోటి మాట్లాడాలని అనిపించదు. ఆ రోజు నైటు 9 వరకు కూడా ప్రేమ్ వర్క్ చేస్తూనే ఉంటాడు. తేజ్ ప్రేమ్ దగ్గరకొచ్చి, ప్రేమ్ ఇంకా చాలరా, మార్నింగ్ నుండి ఏమీ తినకుండా అలాగే కూర్చుని వర్క్ చేస్తూనే ఉన్నావు, ఇలా అయితే నీ హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అని తేజ్ బాధగా అంటుంటే, నువ్వు తిన్నావా అని ప్రేమ్ వర్క్ చేస్తూనే అడుగుతాడు. తేజ్ మౌనంగా ఉండేసరికి, నా వల్ల నువ్వెందుకు తినకుండా ఉండటం తేజ్, ప్లీజ్ ఇంకొకసారి అలా చేయకు అని ప్రేమ్ తన ల్యాప్టాప్ ఆఫ్ చేసి పద అని చెప్పి ఇంకా ఇద్దరు ఆఫీస్ నుండి స్టార్ట్ అవుతారు. తేజ్ తన ఇంటికి వెళ్ళిపోగా ప్రేమ్ ఫ్లాట్కొచ్చి డైరెక్ట్గా అను ఫ్లాట్లోకి వెళ్తాడు. అప్పటికే 10 అవ్వడం వల్ల అనుకి కొంచెం కంగారుగా అనిపిస్తూ ఉంటుంది.
ప్రేమ్ లోపలికి రాగానే అను అటు ఇటు తిరుగుతూ ఉండటం చూసి ఒక క్షణం అను వైపు చూస్తాడు. ప్రేమ్ రావడం గమనించిన అను ప్రేమ్ వైపు వెళ్ళడానికి ఒక అడుగు ముందుకు వేసి మళ్ళీ వెంటనే మౌనంగా నుంచుని ఉండిపోతుంది. ఆ విషయం ప్రేమ్ గమనించి అనుని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక తను తన ల్యాప్టాప్ బ్యాగ్ పక్కన పెట్టి డైరెక్ట్గా వెళ్ళి హాల్లో ఉన్న సోఫాలో పడుకుంటాడు. నైట్ అంతా బస్సు జర్నీ వల్ల ఇబ్బంది పడటం, మార్నింగ్ నుండి వర్క్లో బిజీ అయిపోవడం వల్ల ప్రేమ్ అప్పుడు కూడా ఏమీ తినకుండానే అలాగే సోఫాలో పడుకుని పోతాడు. ప్రేమ్ పడుకోగానే అనుకి ఏమీ అర్థం కాదు. కొన్ని క్షణాల్లోనే ప్రేమ్ నిద్రలోకి జారుకుంటాడు. ఇంతలో అను మొబైల్ రింగ్ అవుతుంది. అను తన మొబైల్ చూడక తేజ్ నుండి ఫోన్ వస్తుంది. అను ఫోన్ అటెండ్ చేసి హలో అన్నయ్య అని చిన్నగా అంటుంటే అనువాడు ఫ్లాట్కొచ్చాడా అని తేజ్ అడుగుతాడు. హా అని అను చిన్నగా చెప్పగానే అనువాడు మార్నింగ్ నుండి ఏమీ తినలేదురా, కనీసం ఇప్పుడైనా వాడికి ఏదైనా పెట్టు, జరిగిన దాంట్లో వాడి తప్పేమీ లేదు, వాడిపై కోపం చూపించకను, వాడు చిన్నప్పటి నుండి ఏ ప్రేమకి నోచుకోలేదు, ఇప్పుడు నువ్వు కూడా వాడిని దూరం పెట్టడం కరెక్ట్ కాదురా, మార్నింగ్ నుండి వర్క్ ప్రెజర్ వల్ల వాడు తన సీట్లో నుండి కూడా లేవలేదు, ఇప్పుడైనా వాడితో మాట్లాడి డిన్నర్ చేసేటట్టు చెయ్యను, నేను నీతో రేపు మాట్లాడతాను అని తేజ్ ఫోన్ పెట్టగానే తేజ్ మాటలు విన్న అను అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. మార్నింగ్ నుండి ప్రేమ్ ఏమీ తినలేదన్న తేజ్ మాటలకి అను కళ్ళల్లో అప్పటికే కన్నీళ్లు చేరగా ప్రేమ్ వైపు అలాగే బాధగా చూస్తుంది. ప్రేమ్ విషయంలో తను చాలా మూర్ఖంగా ప్రవర్తిస్తుంది అని అనుకి అర్థమవుతుంటే అక్కడి నుండి అను బాల్కనీలోకి వెళ్ళి బయటకు చూస్తూ ఉంటుంది. అనుకి ప్రేమ్ పరిచయమైన దగ్గర నుండి ప్రతిదీ గుర్తుకొస్తుంది. ప్రేమ్ తన కోసం కుకింగ్ చేయడం, ప్రతిక్షణం తన వెంట నీడలాగా ఉండడం, తన ఫోన్ అటెండ్ చేయకపోయేసరికి వెంటనే హైదరాబాద్ రావడం, తన ప్రాబ్లంని ప్రేమ్ తన ప్రాబ్లంగా తీసుకుని వర్షకి రామ్కి పెళ్లి చేయడం, ప్రతిదీ గుర్తుకొస్తుంటే అను కళ్ళు సముద్రాన్ని తలపిస్తాయి. ఏం జరిగింది నాకు? ఎందుకు నేను నందు విషయంలో ఇంత దారుణంగా ప్రవర్తిస్తున్నాను? నేను తినకపోతే ఎన్నిసార్లు నందు నాకు తినిపించాడు? ఎవరో చేసిన తప్పుకి నేను నందుని బాధపెడుతున్నానా? అసలేమవుతుంది నాకు? పిచ్చిదానిలాగా ప్రవర్తిస్తున్నానా అని అనుకి ఇంకా బాధగా అనిపిస్తుంటే నిన్నటి నుండి తను ప్రేమ్ విషయంలో ఎంత దారుణంగా ప్రవర్తిస్తుందో గుర్తుకొస్తుంటే అను తన ఎదురుగా ఉన్న పూలకుండి వైపు చూస్తుంది. అందులో గులాబీ పువ్వు ఎంతో అందంగా ఉన్నా తన కళ్ళకు కనిపిస్తుంటే దాని కింద ముళ్ళుండడం గమనించి ఆనుకి తను ప్రేమ్ విషయంలో చాలా తప్పు చేసింది అని అర్థమవుతుంటే వెంటనే బాధగా గులాబీ చెట్టుని గట్టిగా పట్టుకుని అలాగే ఉండిపోతుంది.
ఆ ముళ్ళన్నీ అను చేతిలో గుచ్చుకున్నా కూడా తను ప్రేమ్ విషయంలో చాలా తప్పు చేసింది అని ఆ బాధే తనకి ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంటే అను మళ్ళీ హాల్లోకి వెళ్తుంది. తనకు కూడా డిన్నర్ చేయాలని అనిపించదు. ప్రేమ్ని లేపాలని అనిపించినా కూడా దానికి కూడా తన మనసు అంగీకరించగా తను డైరెక్ట్గా తన రూమ్లోకి వెళ్ళి ఎన్నో ఆలోచనలతో అలాగే పడుకుంటుంది. రామ్ వర్షతో మాట్లాడాలని అనుకున్నా కూడా వర్ష ఎప్పుడు కూడా సుశీల గారితో ఉండటం చూస్తుంటే అసలు ఈ వర్షాన్ని పెళ్లి చేసుకుంది నేనా లేక మా అమ్మ అని రామ్ చిన్నగా నోట్లో కొనుక్కుంటాడు. ఆ రోజు ఈవినింగ్ పంతులు గారు రావడం, 2 రోజుల్లో కార్యానికి ముహూర్తం ఉందని చెప్పగానే వర్షకి మనసులో టెన్షన్ మొదలైతే రామ్కి మాత్రం మనసులో హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఆ రోజు నైటు అందరూ పడుకున్న తర్వాత సేమ్ రామ్ మళ్ళీ వర్ష రూమ్లోకి వస్తాడు. నా ఇంట్లోనే నేను దొంగలాగా తిరగాల్సి వస్తుంది, అంతా ఈ రాక్షసి పని అని రామ్ వర్షాన్ని చిన్నగా తిట్టుకుంటూ యథావిధిగా మళ్ళీ వర్షాన్ని దగ్గరికి తీసుకుని రామ్ నిద్రలోకి జారుకుంటాడు. వర్షకి కూడా కొంచెం కొంచెం రామ్ స్పర్శ అలవాటు అవ్వడంతో తను కూడా ఎక్కువ ఆలోచించకుండా పడుకుంటుంది. ఇంకా నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగే ప్రేమ్ లేచి ఒకసారి అను రూమ్ దగ్గరికి వెళ్ళి చూడగా అను ఇంకా పడుకునే ఉన్నట్టు అనిపిస్తుంది. ఈరోజు ఆఫీస్లో వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తే అప్పుడు ఏం చేయాలో ఆలోచించవచ్చని ఇంకా ప్రేమ్ డైరెక్ట్గా ఫ్రెష్ అయ్యి మళ్ళీ అను కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసి తను సెక్యూరిటీకి చెప్పి 7కి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. అను మార్నింగ్ లేచేసరికి తన హ్యాండ్ చాలా పెయిన్గా అనిపిస్తూ ఉంటుంది. అను నెమ్మదిగా కళ్ళు తెరిచి తన హ్యాండ్ వైపు చూడగా గులాబీ చెట్టు యొక్క ముళ్ళనేవి అను అరచేతిలో గుచ్చుకుని ఉండటం, దానివల్ల అను చెయ్యి రెడ్ కలర్ పెయింట్ వేసుకున్నట్టు అనిపిస్తుంటే అను అవేమీ పట్టించుకోకుండా హాల్లోకి వచ్చి చూడగా అప్పుడు కూడా ప్రేమ్ ఇంట్లో కనిపించడు. అనుకి చాలా కోపం వస్తుంది. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిపోయాడు అని అనుకి అర్థమవుతుంటే అను వెంటనే వెళ్ళి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి వెంటనే ఒక బాక్స్లో బ్రేక్ఫాస్ట్ పార్సిల్ చేసుకుని తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. అను బయటికి రాగానే సెక్యూరిటీ మళ్ళీ అనుని ఫాలో చేస్తుంటే ప్రేమ్ పెట్టిన వాళ్ళు కాబట్టి అను వాళ్ళని అంతగా పట్టించుకోకుండా తన స్కూటీ తీసుకుని ఆఫీస్కి బయలుదేరుతుంది. మార్నింగ్ 10 అవుతుండగా తేజ్ అలాగే ప్రేమ్ ఇద్దరు కూడా బోర్డ్ మెంబర్స్తో మీటింగ్లో ఉంటారు. ప్రేమ్ బోర్డ్ మెంబర్స్తో మాట్లాడుతుండగా సడన్గా డోర్స్ ఓపెన్ అయ్యేసరికి ప్రేమ్ వెంటనే కోపంగా డోర్ వైపుకి చూడగా అక్కడున్న వ్యక్తిని చూసి ప్రేమ్ షాక్గా డోర్ వైపు చూడగా తేజ్ అయితే తను ఒక రకమైన షాక్లోకి వెళ్ళిపోతాడు. మరి వచ్చిందెవరు? ఎవరైనా గెస్ట్ వస్తే కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే తప్పకుండా వీడియోకి హై పాయింట్స్ ఇవ్వండి. Thank you very much.